ఆయన దృష్టిలో.
In Sister Hetty Wright's house,
సహోదరి హెట్టి రైట్స్ యొక్క గృహంలో
ah, she was tired of the children.
ఆమె తన పిల్లల్ని బట్టి చాలా అలసిపోయి ఉంది.
Many counseling were done, no use.
ఎంత చేసినా ఏది కూడా ఏది కూడా ఇంకా పనికిరావట్లేదు.
Many prayers were done, nothing happened.
చాలా ప్రార్థనలు చేసింది, చాలా చోట్ల తిరిగింది, ఏమి జరగల.
But when this message entered into her house
కానీ ఎప్పుడైతే ఆ గృహంలోకి ఈ వర్తమానము చేర్చబడిందో,
and was speaking about the creation of the squirrel,
నేను ఉడతల కోసము అంటే ఆ ఉడతలు ఎలా సృజించబడ్డాయో అక్కడ మనం చూడగలుగుతున్నాం.
and Sister Hetty Wright,
అప్పుడు సోదరి హెట్టి రైట్స్
she said, I believe
ఏమంటుంది? ఆ ఉడతను సృజించినప్పుడు ఆమె ఏమంటుంది? నేను నమ్ముతున్నాను,
he Jehovah Jireh, he Jehovah Jireh.
యెహోవా ఈరే అయ్యున్నాడు, నేను దాన్ని నమ్ముచున్నాను.
I believe it. What she did, as soon as she believed in the prophet's ministry,
ఆమె ఏం చేసింది? ఎప్పటి వరకైతే ప్రవక్త పరిచర్యని ఆమె నమ్మిందో మూడవ ఈడుపు అనేది అక్కడ తెరవబడింది.
the third pull was on. As soon as she believed in that one,
ఎప్పుడైతే ఆమె నమ్మటం ప్రారంభించబడిందో మూడవ ఈడుపు ప్రారంభించబడింది అక్కడ.
the third pull was on. And ask anything.
అప్పుడు అంటున్నాడు, ఏదైనా అడుగమ్మా, ఇప్పుడు ఏదడిగినా పర్వాలే, అది నీకు ఇవ్వబడుతుంది.
Ask anything. It shall be given unto you. Brothers, shall he find faith?
సోదరులారా, మనకి విశ్వాసం మనం కనుగొంటామా?
And the sister asked, I don't want silver and gold or healing up my sister or father, mother to be just like again young, like Abraham, Sarah.
అప్పుడు ఆ సోదరు అంటుంది అక్కడ, అయ్యా అయ్యా వెండి బంగారం నాకు అవసరం లేదు, పెద్ద ధన ధాన్యాలు నాకు అవసరం లేదు, లేకపోతే నా యొక్క సహోదరి యొక్క స్వస్థత నాకు అవసరం లేదు, అది కావాలి ఇది కావాలి, ఏది నాకు అవసరం లేదయ్యా.
She thought that if I will ask the silver and gold and this one, and again my parents should be young, again they will die.
ఆమె ఇలాగ అనుకోలేదండి, నేను కనుక దేవుని దగ్గర నుంచి డబ్బు అడిగితే, ధనం అడిగితే, ఆ ధనం ఇస్తే నా తల్లిదండ్రులు నేను బాగు చేసుకుని తిరిగి వాళ్ళు యవనస్తులుగా మార్చేసుకుంటారు, కొంచెం జీవితం ప్రసాదించవచ్చు అని అనుకోలేదు.
She, she asked, I want the salvation of my two boys.
ఆమె చాలా ఉన్నతమైనది అడిగింది. అదేంటంటే వారి యొక్క కుమారుల యొక్క రక్షణ అడిగింది ఆమె.
Because she believed in a headstone.
ఎందుకంటే ఆమె దేన్ని నమ్మిందంటే తలరాయిని నమ్మింది కాబట్టి.
Brother Branham is not a headstone.
సోదరుడు బ్రెన్హామ్ గారు తలరాయి కాదండి.
But the Son of Man was revealing through a Son of Man.
ఒక ఆ యొక్క మనిషి కుమారుడు ఒక మనిషి కుమారుని ద్వారా తన్ను తాను బయలుపరుచుకుంటూ ఉన్నాడు.
Shall he find faith on earth?
నిజంగా ఆమెలో విశ్వాసం అనేది కనుగొన్నాడు ఆయన,
Yes, he found.
ఖచ్చితంగా కనుగొన్నాడు ఆయన.
In one widow woman, she believed.
ఆమె నమ్మింది, ఆమె నమ్మింది.
And the third pull was open.
ఎప్పుడైతే నమ్మిందో ఆ మూడవ ఈడుపు తెరవబడింది అక్కడ.
Ask anything.
మీరు కూడా అడగండి.
She said, what shall I ask?
ఆమె అంటుంది, అయ్యా నేనేం అడుగుతాను, ఏదైనా అడుగు అంటున్నాడు ప్రవక్త.
Ask anything.
She said, Brother Branham, I want my two children's salvation.
ఆ మంది సోదరు బ్రహ్మం గారు, అయ్యా నా యొక్క ఇద్దరు కుమారుల యొక్క రక్షణ కావాలయ్యా అని అడిగింది.
He said, Sister Hetty,
ఆమె ఆయన అన్నాడు, సహోదరి హెట్టి, నేను నీ బిడ్డలకి ఇస్తూ ఉన్నాను, నా నామం కాదు, యేసుక్రీస్తు నామంలో ఇస్తూ ఉన్నాను.
I give your children, not in my name, but in the name of Jesus. Immediately, the children started repenting and came and followed into the mother's lap.
when వెంటనే ఆ పిల్లలు ఏం చేశారంటే మార్పు చెంది మారు మనసు పొంది ఆ తల్లి యొద్దకు పరిగెట్టుకుంటూ వచ్చారు.